బీహార్ ఎన్నికలు కూడా ఒక్కొక్కరు అన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం అన్ని చెప్పినా కానీ వాళ్ళు ఎందుకు ఆర్జేడీ లాంటి పార్టీని ఎందుకు గెలిపించలేదు అంటే వాస్త ఈ జనరేషన్ మేల్కొంది ఈ జీ ఈ కొత్త తరం మేల్కొంది మే మిమ్మల్ని రకరకాలుగా విడ విడగొట్టి విభజించి పాలిస్తే మీరు నమ్మడానికి సిద్ధంగా లేదు ఇది నేను రెండు వేల నాలుగులో నేను గ్రహించను పుట్టే తరం పుట్టబోతున్న తరం కొత్త తరం అది నవతరం అది రక్తాలు సలసల కాగేరు యువతరం అది మీకోసం బాధ్యతగా నేను రాజకీయాల్లోకి వచ్చాను సినిమాల్లో చాలా డబ్బులు కూడా ఓజీ ఓజి నడుస్తూ ఉంటే ఓజీ సినిమాలు మనం రెండు వేల నాలుగు తర్వాత కొట్టేవాళ్ళం కానీ సినిమాల మీద నా దృష్టి లేదు నాకు సమాజం మీద ఉంది నా దృష్టి ఈ మధ్యన మీరు బాధపడుతున్నారని చెప్పి ఒక కొంచెం దృష్టి పెట్టాను ఓజీ గురించి మరీ రాజకీయం సమాజం అని మమ్మల్ని ఏడిపిస్తున్నాడు మమ్మల్ని తలెత్తుకోలేకపోతున్నా మన అభిమానులు అందరూ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారి మీకోసం దృష్టి సారించాను ఎందుకంటే నాకు సినిమాలు ఓకే నా బతుకు నా జీవనాధారం రాజకీయం నా బాధ్యత నా దేశభక్తిని చూపించుకోవడానికి నా సామాజిక బాధ్యతను నిర్వర్తించడానికి నేను ఎంచుకున్న బాధ్యతది సో మీకోసం ఇలా చేయబట్టే నేను దాదాపు రోజున పల్లె పండుగ ఈ పాయింట్ ఓ సందర్భంగా మనం దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలతోటి పనులు మొదలు ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతోటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో యాభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు పనులని మనం ప్రారంభించబోతున్నాం